ఈ సీజన్లో అందరికంటే ఎక్కువగా రాణిస్తుంది మిడిల్ ఆర్డర్ బ్యాటర్లే. నిన్న రాజస్థాన్ వర్సెస్ గుజరాత్ మ్యాచ్లో Rashid Khan, Rahul Tewatia లు కొంచెం మిడిల్ అండ్ లోయర్ ఆర్డర్ మధ్య వచ్చినప్పటికీ మ్యాచ్ స్వరూపాన్ని చేంజ్ చేసి పారేశారు. తెవాటియా 22 పరుగులు, Rashid Khan 24 పరుగులతో మ్యాచ్ గెలుపునే తిప్పేశారు. ఇదే కాదు, మొన్న పంజాబ్ వర్సెస్ హైదరాబాద్ మధ్య జరిగిన మ్యాచ్లోనూ ఇదే రిపీట్ అయింది. shashank singh, ashutosh sharma జోడీ కూడా రఫాడించారు. 114కే 6 వికెట్లు కోల్పోయిన పంజాబ్ను వీళ్ళు 180 వరకు తీసుకెళ్లి ఆల్మోస్ట్ గెలిపించేంత పని చేశారు. గుజరాత్పై కూడా ఈ జోడీ అద్భుతంగా ఆడింది. shashank singh 61 పరుగులు, ashutosh sharma 31 పరుగులతో మ్యాచ్ను గెలిపించారు. ఎస్ఆర్హెచ్లోనూ ఇంతే. మన క్లాసెన్, మార్క్రమ్, మొన్న నితీష్ రెడ్డి ఇలా మిడిల్ ఆర్డర్లో వచ్చే బ్యాట్మెన్లే మ్యాచ్ స్వరూపాన్ని మార్చేస్తున్నారు. చెన్నైలో చూసుకుంటే శివమ్ దుబే, జడేజా, మిచెల్లు వెన్నెముకగా నిలుస్తున్నారు. ఇలా ప్రతి టీంలోనూ ఓపెనర్లు విఫలమైనప్పటికీ మిడిల్ అండ్ లోయర్ ఆర్డర్లలో వచ్చే బ్యాటర్లు మ్యాచ్ గెలుపునే టర్న్ చేస్తున్నారు.